నా పేరు బస సాయిలమ్మ, ఇండిపెండెంట్ స్వాతంత్ర అభ్యర్థిగా గాజుల గుర్తు నుంచి ముందుకు వస్తున్నా. మీ ముందుకు మీ ఆశీర్వాదం తీసుకొని మీ కలలు నెరవేర్చడానికి నేను వస్తున్నా. నా ఈ మాటలు అనే విషయం పక్కన పెడితే, నాకు మీరు ఆశీర్వాదిస్తే రేపు జరగబోయే గోపికృష్ణ మెడికల్ దగ్గర మీకు నిరూపించగలుగుతాను. సాయిలు మాటల వాడు కాడు, చేతల వాడు అనే చరిత్ర మాత్రం సృష్టించేటట్టుగా మీకు అక్కడ నిజం చెప్పగలుగుతాను. నిజం చూడగలుగుతారు, నిజం నమ్మగలుగుతారు. అదే అక్కడ రేపు మీటింగ్ ఉంటుంది, అది చేపిస్తాను. ముఖ్యంగా మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే రాత్రి ఒక పది నిమిషాలు ఇక్కడ స్టే చేసిన పేరు పేరున కాకుండా మీ అందరికీ ఫస్ట్ ఎవరైతే రాత్రి ఒక పది మంది ఉన్నారో ఇంతమందిని గ్యాదర్ చేయడానికి వాళ్ళే కారణం కాబట్టి వాళ్ళకు పాదాభివందనాలు. ఫస్ట్ ఇక్కడ అందరిలాగా నేను వచ్చిన, ఒక్కొక్కరి భావాజాలాలు వేరు, ఒక్కొక్కరి ఆలోచన విధానం వేరు, ఒక్కొక్కరి ప్రయత్నము వేరు. ఒకరిని ఒకరిని కంపేర్ చేసుకోవడం సరికాదు. ఎవరి ఆలోచనల విధానాలు వాళ్ళకి సపరేట్గా ఉంటాయి, ఎవరి స్కిల్స్ వాళ్ళకు ఉంటాయి. నా స్కిల్స్ ఏందనేది మీ ముందుకు వస్తున్నా. మీ గురించి నేను ఏం చేద్దామని చెప్పడానికే ముందుకు వస్తున్నా. కాబట్టి మీకు నేను చెయ్యాలంటే ఫస్ట్ మీ ప్రాబ్లం నాకు తెలియాలి, మీ ప్రాబ్లం నాకు తెలియాలి ఫస్ట్. కాబట్టి అందరు కాకుండా ఒకరు ఒకరుగానే లేడీస్లో ఒక ఇద్దరు, ఈ ఇద్దరు మాట్లాడితే లేడీస్కి అందరూ ఉపతమయ్యేటట్టే ఉండని. ఎందుకంటే మీ సౌలభ్యం మీ స్వార్థం గురించి మీరు మాట్లాడారని నేను అనుకుంటున్నా. మన ఏరియా గురించి మన కాలనీ గురించి మాత్రమే మీరు మాట్లాడతారు, అది నేను నమ్ముతున్నా. దాని గురించే నేను ముందుకు వస్తున్నా.
మాట్లాడదు.
మాట్లాడచ్చు మాట్లాడచ్చు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇరవై ఆరో వార్డుల ఎండాకాలంలో నీటి ఎద్దడి సమస్య ఒకటి,
అవును, ఒక పేపర్ ఉందన్నా, కూర్చోండి
అన్నా, నీటి ఎద్దడి సమస్య ఒకటి.
చెప్తాము. ఓకే
ఇంకోటి, మాకు ఎలాంటి ఏదైనా ఆపద సంపద వచ్చినా కానీ అన్నారు, నేను నేను ఉన్నాను, మీరు ముందుకు వచ్చారు అనుకో, ప్రతి దానికి మేము మీకు సపోర్ట్ చేస్తాం మేము.
ఓకే
ఇంకోటి, ఏదైనా మాకు ఏదైనా చిన్న కార్యక్రమం చేసుకోవాలనుకో, వేరు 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 ఫంక్షన్ పోవాలి పోవాలని పరిస్థితి లేదు మాకు.
ఓకే
ఒక ఒక సంఘం లాంటిది ఏదైనా ఏర్పాటు చేసారు అనుకో, చాలా సంతోషంగా ఉంటుంది మాకు.
ఓకే.
ఇదే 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 స్థలంలో, వేరే వేరే స్థలం కాదు, ఇక్కడ స్థలంలో అది ఎక్కడైనా ఒక సంఘం ఏర్పాటు చేస్తే మరి చిన్న చిన్న ఫంక్షన్ ఏదైనా చిన్న ఏదైనా బారసాల కానీ, పుట్టెంటుకలు కానీ, ఏదైనా పెళ్ళి, చిన్న పెళ్ళి కానీ, మెచ్యూర్ ఫంక్షన్లు కానీ జరుపుకునే సన్ని సన్నివేశం ఉంటుంది.
అయితే నేనేమంటున్నా అంటే షార్ట్ కట్ నువ్వు చెప్తే దాని వివరణ నేను ఇచ్చేస్తా. నీటి సౌకర్యం మాకు లేదన్నా కావాలి, ఒక సంఘం మాకు కావాలి, రెండు క్వశ్చన్లు. దాని వెనుక నేను మీరేం చెప్పదలుచుకుర్రో హండ్రెడ్ పర్సెంట్ అదే చెప్పగలుగుతా. ఓకేనా? నీటి సమస్య ఓకే రైట్. సంఘం సమస్య, అది సంఘం దేనికి ఉపయోగపడుతుంది అని నేనే చెప్తా. నేను మీ మనిషిని, నేను మీ అందరి మనిషిని, దాని గురించి చెప్తా.
అదే నేను ఏమంటున్నాను, అదే నేను ఇప్పుడు మాకు మాకున్న సమస్య
ఓకే, నీటి సమస్య చెప్పండి. ఎందుకంటే
చాలా మంది.
ఆగండమ్మా.
పాత ఇల్లు ఉన్నాయి, ఖాళీ స్థలాలు ఉన్నాయి.
అన్న అన్న
ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అని చెప్తారో పాపం డబ్బు లేక అది కూలగొట్టుకుని కట్టుకోలేని పరిస్థితి ఉంది.
అన్న అన్న
వాస్తవంగా ముప్పై ఏళ్ళ నుంచి నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఏదో కొంచెము ఆర్థికంగా ఉన్న వాళ్ళే కొంచెం ఇల్లు కట్టుకోగలిగారు తప్ప ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఇక్కడ ఉన్న ఇల్లు మారతలేవు.
అన్న అవును
సత్యంగా చెప్తున్నా, నేను కూడా కౌన్సిలర్ చేసిన కాబట్టి ఎవరైతే కొంత ఆర్థికంగా ఉన్న వాళ్ళు వాళ్ళే కొంచెం ఇల్లు కట్టుకున్నారు.
ఓకే
కానీ మిగతా ఇల్లు నేను కళ్ళారా చూస్తున్నా ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఆ ఇల్లు ఎందుకు గవర్నమెంట్ ఫస్ట్ కట్టుకోమంటుంది.
అన్న అన్న అన్న
ఫస్ట్ మన దగ్గర రూపాయి లేదు, రూపాయి లేనప్పుడు ఆయన
అవుతుంది. ఎవరు డిసైడ్ ఎవరు డిసైడ్ చెక్ ఉన్నది వాళ్ళు ఉన్నది వాళ్ళు వెళ్ళిపోతారు. మనం అన్నాం అన్న
ఖాళీ జాగ కూడా ఉంది, ఖాళీ జాగ కూడా ఇరవై ఆరో వాళ్ళ ఎస్సీలకు.
అన్న అన్న
మరి ఫస్ట్ లక్ష రూపాయలు పెట్టి పిల్లలు తెచ్చుకొని ఇల్లు ఆగిపోయినాయి.
అన్న అన్న కాన్సెప్ట్ చెప్పేయండి.
పాపం అప్పు సప్పు తెచ్చుకొని
ఇండ్లు పరిస్థితి బాగుంది, నాకు అర్థమవుతుంది, నేను దాని గురించి వివరిస్తా.
దానికి ఏదన్నా ఫస్ట్ వాళ్ళు కొంత ఆర్థికంగా గవర్నమెంట్ చేపిస్తారా, చేస్తే వాళ్ళు లేవట్టుకుంటే ఒక ఇల్లు వస్తే అట్లా అట్లా ఇల్లు డెవలప్ అవుతుంది, దాన్ని కూడా అందంగా కనిపిస్తుంది అనేది నా ఉద్దేశం.
Sir sir one minute.
మీరు ఇండ్లు అనే ప్రాబ్లం చెప్పండి, దాని గురించి నేను చర్చిస్తా. తమ్ముడు సాయి రాసిచ్చిండు ఈ ప్రాబ్లము మన అందరి చదువుతాను, మనందరికీ ఉన్న ప్రాబ్లం అయినా కాదా, కాకుండా స్పెషల్ గా మీరు ఉంటే నిర్భయంగా చెప్పొచ్చు. అన్న ఇది ఒకటి మర్చిపోయినాం, ఇది గుర్తు చేస్తే బాగుండే చెప్పండి. ఫస్ట్ ఇది చదువుతా, ఏ ప్రాబ్లం రాసిచ్చిండు మన తమ్ముడు ఏరియా గురించి అనేది ఇది చదువుతా. ఇరవై ఆరో వాడు బస్తీ దవాఖానకు ముందు ఉన్న గల్లీ గురించి రాసిచ్చాడు. మన టోటల్ కంప్లీట్ గా మన గల్లీ ట్వంటీ సిక్స్ వాడు మన గల్లీ మొత్తం దాని గురించి రాసిచ్చాడు. అంబేద్కర్ సంఘం కావాలని దాని గురించే మాట్లాడుతున్నాను. సంఘం గురించి పర్వాలేదు, మన సంఘం గురించి నేను చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నా. నేను కూడా ఇక్కడ ఆటలు ఆడుకున్నాను, అక్కడ అది ఉండే చాలా అర్జునవాడ స్కూల్ నేను చదువుకున్నాను చిన్నప్పుడు. సంఘం నా ఆలోచన చెప్తా, ఇప్పటి వరకు అయితే ప్రతి ఏరియాలో మెయిన్ మెయిన్ ఏరియాలో సంఘం ఉంది, చిన్నగానో పెద్దగానో ఉన్నాయి. ఓకేనా? చిన్నగానో పెద్దగానో ఉన్నాయి. మన దగ్గర ఉన్నదాన్ని డెవలప్ కాదు కదా, స్థితిలావస్థకు ఏర్పడుతుంది, స్థితిలావస్థకు ఏర్పడుతుంది. ఖచ్చితంగా చెప్తున్నాను, సంఘం కట్టించవలసిన బాధ్యత తీసుకుంటున్నాను. ఆ ఈ ఫంక్షన్ హాల్కు సంబంధించి దీంట్లో ఖచ్చితమైన చెప్తున్నాను, మినిమం చెప్తున్నా వెయ్యి చీరలు ఏర్పాటు చేస్తాం. దాని మన సౌలతులను బట్టి ఎన్ని వాడుకుంటాం అనేది మనకి వెయ్యి చీరలు. ఫంక్షన్ హాల్కు మినిమం వసతులు ఏముంటాయో అవి హండ్రెడ్ పర్సెంట్. కమిటీ హాల్కు సంబంధించి దీనికే సపరేట్ ఒక బోర్ వేపించుకుందాం. అది మీకు కాదండి, ఎవరికి కాదు, ఎవరికి కాదు, అది ఖచ్చితంగా కమిటీ హాల్కు సంబంధించిన బోరు. ఎందుకంటే దీన్ని మనం అన్ని రకాలుగా వాడుకోవాల్సిన అవసరం మనకు ఉంది. అప్పుడు అన్ని బోర్లలో ఉంటే అది ఫెయిల్ అయితే ఈ ప్రాబ్లం జరిగితే అందరికి ప్రాబ్లమే. దీన్ని దీనికే సపరేట్ బోరు, కంపౌండ్ పెట్టించుకుందాం. కంపౌండ్ పెట్టించేసేస్తే చుట్టుపక్కల చెట్లతో పెట్టించేస్తే చూడడానికి కూడా ఎంత బాగుంటుందంటే ఈ ఏరియా చెప్పుకోవడానికి సిగ్గుపడుతుర్రమ్మా, నిజంగా చెప్తున్నా. దాన్ని గర్వపడేలా తీర్చిదిద్దుకుందాం. నేను మన జాతి బిడ్డను కాబట్టి చెప్తున్నా, ఈ ఏరియా చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు, గర్వపడేలా తీర్చిదిద్దుకుందాం. ఎందుకంటే నేను మన జాతి బిడ్డను కాబట్టి చెప్తున్నా, చెప్పుకోవడానికి సిగ్గుపడుతుండ్రు, దాన్ని గర్వపడేలా మనం చూపిద్దాం. కేవలం నాకు ఇక్కడ కావాల్సింది, నాకు ఇక్కడ కావాల్సింది మీరు ఎక్కడైనా తిరగండి, నాకు ఓట్లు వద్దు, మీకు మంచి చేసే వాళ్ళను మీరు ప్రోత్సహించండి, మీకు మంచి చేస్తా అనే నమ్మకం ఉన్న వాళ్ళకి మీరు ప్రోత్సహించండి. నాకున్న దీనికి సంబంధించి కంపౌండ్ ఏర్పాటు చేద్దాము, దీనికే సపరేట్ బోర్ వేయించేద్దాము, దీని దీనికే మెయింటెనెన్స్ రెండు వేల టెండర్ పెట్టిద్దాము. దీంట్లో కావాల్సిన వస్తువులు ఏమున్నాయో హండ్రెడ్ పర్సెంట్ ఒక వెయ్యి మందికి సరిపడు సామాన్ మెటీరియల్ నిప్పగలుగుతాం. దాంట్లో టెంట్ హౌస్ వస్తుంటుంది, దాంట్లోనే చైర్లు వస్తాయి, ఒక ఫంక్షన్ మినిమం ఏం కావాలో అవన్నీ వస్తాయి. బట్ సార్ అంతే, ఓకేనా? దీనికి సంబంధించి బోర్ అండ్ వాటర్ ఇంటింటికి ట్యాప్, ఈ బోర్ దీంటికి సపరేట్, ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా దానికి సపరేటే బోర్ ఉండాలా, దీనికి సపరేటే బోర్ ఉండాలా, దానికి సపరేటే బోర్ ఉండాలా. నేనే అర్రేకులకి వేయడం అని కాదు, లేకుంటే వేద్దాం. ఉన్నదా ఆ ఉన్న దానికి ఇక్కడ చేసి మరి అక్కడ చేసి మాకు వేయలేరు, ఆ బాధ వద్దు. దానికి సంబంధించిన ప్రత్యామ్నాయమే వాళ్ళకి ఏర్పాటు చేద్దాం. ఇంటింటికి నల్ల హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఇంటింటికి నల్ల. ఇంటికి నల్ల లేకపోవడం వల్ల టైం పాస్ బాగా అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది, గొడవలు అయితే ఏదైతే. ఇంటింటికి నల్ల అనే ప్రయోగం పెట్టుకున్నాం. బోరేసి కమ్యూనిటీ టైప్ లో నల్లిస్తే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, ఓకేనా? ఆ స్ట్రీట్ లైట్ ఉంటుంది. తమ్ముడు రాసింది ఓన్లీ ఇక్కడనే, ఇది చాలా మంచిది. నైట్లో చేసుకున్న ఫంక్షన్ ఆ లైట్లు ఉంటే ఆ అందం వేరుంటది, ఆ ఫెసిలిటీస్ వేరుంటది. అదే కాకుండా ఖచ్చితంగా చెప్తున్నా, గల్లీలో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మీ ఆలోచన ప్రకారంగానే, నా సొంత నిర్ణయాలు కావు. ఎక్కడైతే సీసీ కెమెరాలు పెడితే బాగుంటుంది, ఎక్కడైతే స్ట్రీట్ లైట్ పెడితే బాగుంటుంది, మిమ్మల్ని దాటిపోను. మీ ఆలోచన ప్రకారంగానే గల్లీకి సంబంధించి అక్కడ నుంచి వచ్చినా ఇక్కడ నుంచి వచ్చినా ఎలా అయితే అబ్జర్వేషన్ లో బాగుంటుంది ఆ రకమైన సీసీ కెమెరాలు పెట్టించి, ఆ రకమైన స్ట్రీట్ లైట్ పెట్టించి, ఇక్కడ పెద్ద లైట్లు అన్నారు, ఈ పెద్ద లైట్లు పెడితే కంప్లీట్ గా ఫోకస్ అయ్యేటట్టు ఆ లైట్ కూడా ఏర్పాటు చేద్దాం. వినాయకుడి మీరు నమ్ముతారు నమ్మరు కానీ ఈ వినాయకుడు దుర్గామాతలు అవి ఇవి అంటే నాకు బాగా పిచ్చి, నిజంగా బాగా పిచ్చి.
వాళ్ళందరికీ తెలుసు అన్న, వాళ్ళందరికీ తెలుసు ఇదైతే.
ఎందుకు నాకు పిచ్చి అంటే, ఎందుకు నాకు పిచ్చి అంటే మనం ఎప్పుడో ఎక్కడో అక్కడ పాంచరాసుకు పోవాలా, ఇంకెక్కడో బీడిఎస్కు పోవాలా, అలా అక్కడ ఆ శోభితం మనం ఆనందపడడానికి ఆనందం మనం పొందుదాం, ఆనందం మన ఏరియాలో మనం అనుభవిద్దాం. ఆ ఆలోచనే నాది. నాకు వినాయక చవితి అన్నా పండగలన్నా తెలుగు సాంప్రదాయం ఏవైనా పిచ్చి.
నాకు పిచ్చి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. నేను ఎక్కడైతే మొదలు పెట్టినో అక్కడ అందరు వచ్చి అక్కడ చూడాలి తప్ప ఒకరు పెట్టిన దగ్గర నేను పోను. అది నా క్యారెక్టర్. ఎక్కడైతే ఎవరో చేస్తే నేను పోను, మనం చేసే దగ్గరికి అందరు రావాలా, ఇది నా గుణం. నేను అలాగే చేస్తా కూడా. ఇది మా ఏర్పాటు మాత్రం నేను చేయగలుగుతాను. నేను చాలా ముఖ్యంగా మాటిస్తున్నాను, ఇది అపకార్యం ఏదైనా జరుగుతూ ఉంటే ఫస్ట్ మన ఇంటి నుంచి ఫోన్ పోవాల్సింది ఎంఆర్ఓ ఆఫీస్ కాదు, నాకు రావాలా, నాకు రావాలా, నాకు రావాలా. నాకు తోచిన సాయం చెప్తున్నాను, నాకు తోచిన సాయం ఫస్ట్ నా చేతుల నుంచే మీ యొక్క అన్నగా, తమ్మునిగా, బిడ్డగా, తోడబుట్టినోళ్ళుగా, కొడుకుగా నన్ను భావించండి. ఆ ఫోన్ నాకే రాని ఫస్ట్ చాలా సంతోషపడతా. ఎందుకంటే నన్ను మిమ్మల్ని కలుపుకున్నారు నేను అనుకుంటా, ఆ బాధ్యత నేను వేసుకుంటా. ఆ కార్య దాంట్లో నేను ఒక సమిధన మీ ఎంబటి నడుస్తా. దానికి ఏం చేయవలసిన బాధ్యత మినిమం మనకు చేయవలసింది ఒక పదివేల ఖర్చు ఉంటుందమ్మా. ఫస్ట్ రోజు కార్యక్రమం ఒక పదివేల ఖర్చు ఉంటుంది. ఆ బరువు నా మీద వెయ్యండి, దా ఆ రుణం నేను తీర్చుకోవడానికి నేను ముందుకు వస్తా. మంచిగున్నప్పుడు ఎలా కాబట్టి పుట్టిన దానికి తొట్లకు సంబంధం ఉంటుందా? ఇక్కడ వాళ్ళకే మన అమ్మాయిని వేరే ఇంటికి ఇచ్చినాం కదా, వాళ్ళకు సంబంధించిన డెలివరీ అయితే కాదు, మన అబ్బాయిలు, మన కోడలి పిల్లలు, వీళ్ళు మన వాళ్ళు కాబట్టి తొట్ల విషయం నాకు ఇన్వైట్ చేయండి. మీ ఇంట్లో బుక్కెడు బువ్వ తింటా, నాకు తోచింది పిల్ల సంతోషపడ్డాడు ఇస్తా, ఖచ్చితంగా మీ తోడు ఉంటా, మీ తోట బుక్కెడు బువ్వ తింటా, మీకు తోడు ఉంటా. ఇక్కడ నుంచి ఇచ్చిన అమ్మాయి ఇంటికి వచ్చిన డెలివరీ అది కాదు, ఆ అమ్మాయి క్రెడిట్ అటుపోతుంది, నాకు అదొద్దు. మన బిడ్డ కావాలా, మన కావాలా. ఆ పిల్ల విషయం నాకు చెప్పండి, మీతో నడుస్తా, మీ ఇంటి ఇంత బుక్కెడు అన్నం తింటా, మీరు తిన్నదే నేను తింటా, ఓకేనా? మీతో నేను నడుస్తా. నాకు అది ఖచ్చితంగా మీరు నాకు ఇన్వైట్ చెయ్యాలని కోరుకుంటున్నా, చేస్తారని నమ్ముతున్నా, ఖచ్చితంగా చెయ్యాలా.
చేస్తాం కూడా.
నేను మీ ఇంట్లో ప్రతి గడప వచ్చి మీతో ఎంగిలిస్తారాక నేను అన్నం తినాలి, ఆ ఆశీర్వాదం నాకు ఇవ్వండి, నేను తింటాను, తినడానికి ముందుకు వస్తున్నాను. ఆ ఆడపిల్లకు నేను ఆ సవలతు కల్పిద్దాం, ఎందుకంటే మన ఆడపడుచు కాబట్టి. నాకు మిగిలింది ఒకటే ప్రాణం, నేను మీ గురించి ప్రాణం పోయి అంత మటుకు త్యాగం చేస్తా. ఇది మీరు నమ్మడానికి, ఇది నిజం తెలుసుకోవడానికి రేపు అందరు గోపికృష్ణ మెడికల్ దగ్గర రావాలా, ఆడ మీటింగ్ ఉంటది. బీ ప్రాక్టికల్ పర్సన్ నేను, నేను మాట మనిషిని కాదు, బీ ప్రాక్టికల్ మనిషిని. చెప్పిందా చేస్తా, చెయ్యలేదా చస్తా, హండ్రెడ్ పర్సెంట్. లేదు లేదు, మీరు రేపు వచ్చి చూడండి, మీరు రేపు వచ్చి చూడండి, మీకు నమ్మకాలు కలుగుతాయి. నేను అన్నా చెప్పాలా?
ఈ గెలుపు మేము భుజాల మీద వేసుకుంటాం, మా ఆశలు మీ భుజాల మీద వేసుకుంటాం. ఎందుకంటే ఏం చెప్పండి, మీ గెలుపు మేము భుజాల మీద వేసుకుంటాం, మా ఆశలు మీ భుజాల మీద వేసుకోను.
thank you తమ్ముడు, thank you.
గెలిచిన తర్వాత ఒకటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ గెలిచిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ గల్లీలో తిరిగి door to door door to door తిరిగి.
ఒక చాలా చిన్న విషయం చెప్తా చూడు, తమ్ముడు అన్నది చాలా మంచి మాట గుర్తుకొచ్చింది. ఇవన్నీ నేను చెప్పిన ఎప్పుడు సాధ్యమైతే చెప్పన్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా, గెలిపిస్తేనే అవుతాయి. వాస్తవం గెలిపిమని కోరట్లేదు, సిచ్యువేషన్ చెప్తున్నా చూడండి, మంచిగానండి కాన్సెప్ట్. ఇవన్నీ గెలిపిస్తే సాధ్యమైతే నన్ను గెలిపించమని కాదు, అసలు నేను ఎలక్షన్లకు ఎందుకు వచ్చిన చిన్న ఒకటే మాట చెప్తా. నేను ఇట్లనే కొంచెం తిరుగుతూ తిరుగుతూ సీతగా దాంట్లో ఆ కింది గల్లీకి పోయినా, పాపం వాళ్ళ రేకులు అవి ఇవి అన్నీ ఉన్నాయి కిందికమ్మా, అసలు నేను చూడలేదు. ఆ ఒక్కటి కనుక కరెంట్ షాక్ వస్తే ఏరియా మొత్తం ఎట్లా అయిపోతుంది అంతున్నాయి. నేను పోయినా ఒక నలభై డజన్లు అరటి పళ్ళు తీసుకుపోయినా. పోయిన తర్వాత నాకు ఏమని పోదాం చూద్దామని అలా చూసేసరికి పాపం పరిస్థితి ఏమో నలభై డజన్లు అరటి తీసుకుపోయినా ఐదు పది నిమిషాలు అయిపోయినాయి అమ్మా, అయిపోయినాయి. అయిపోయిన తర్వాత నీళ్ళ ప్రాబ్లం అడిగితే ఏమన్నారంటే, ఇలా వీళ్ళకి తెలుసుకో తెలియదో చెప్తున్నా, అసలు నేను రాజకీయం రావడానికి కారణం చెప్తున్నా. అందులో పోయిన తర్వాత నీళ్ళ ప్రాబ్లం ఉంది అన్న, మరి నీళ్ళు ఎట్లా కూడా ఒక బోర్ ఉంది, ఇట్లా డైరెక్ట్ పోస్తుంది అన్న. మేము పాలు ఇచ్చేటప్పుడు కూడా నల్ల వచ్చింది అనుకో, అది కరెంట్ వచ్చింది అనుకో, అప్పుడు పాలిచ్చే పాపను కూడా వదిలిపెట్టి నీళ్ళకి పోవాలన్నా, ఎందుకంటే కరెంట్ బంద్ అయితే మాది సమస్య ఇది అవుతుంది అన్నారు. మేము గంజాం పెట్టడం కూడా అన్నం మెత్తబడ్డా సరే అన్న, అది కరెంట్ వచ్చినప్పుడు మేము అది వదిలిపెట్టి పోవాలా. ఆ ఒక్కదానికి అంతమంది వస్తారు గొడవలు అవుతుంది. నా మనసు అక్కడే అనిపించేసి మీకు నేను వాటర్ ట్యాంక్ శాంక్షన్ చేస్తున్నా అని చెప్పి యాభై వేలు చెక్ రాసి ఇచ్చేసిన, రాసి ఇచ్చేసిన వెంటనే పైపు తెప్పించేసేసిన. సాక్ష్యం ఎవరు ఉన్నారా ఇలా?
ఉన్నారు ఉన్నారు.
ఉన్నారా? యాభై వేలు చెక్కు రాసి ఇచ్చేసిన. ఇగో ఇంతకంటే పెద్దది ట్యాంక్ తెప్పించేసిన, రాసి ఇచ్చిన. నేను మా ఇంట్లో పోయి అన్నం తింటున్నా, మా భార్య మా గిట్ల గిట్ల పరిస్థితి రా పోతే ఎట్లా అనిపించింది అంటే, సంతోషమే, వాళ్ళకు నీళ్ళు తీస్తున్నావు కదా, మనం పోయినా మన కాలం మనది గుర్తింపు ఒకటి ఉంటుంది. మా భార్య చాలా సంతోషపడింది. మా భార్య నాకు బాగా సపోర్ట్ అమ్మా. ఎంత సపోర్ట్ అంటే ఈ రోజు నేను పరిస్థితిలో ఏమి లేను, కానీ నా భార్య సపోర్ట్ నాకు ఉంది.
అందుకే అడిగిన మరి సర్పంచ్.
నేను అధికారంలోకి రావాలి, ప్రజల ఆశయాలు నెరవేర్చాలి, చేస్తూ చేస్తూ ఏమైనా పర్వాలేదు, బస సాయిలు ఒకటి మిగిలిపోడురా వాడురా అనే పేరు నాకు రావాలి. దీని గురించే నా ఆశయం అమ్మ. కాబట్టి మీకు ఇలా ఏమర్థమైంది, నేను మంచిగా ఉంటే మీతో కలిసిపోతా, నాకు అధికారం ఉంటే అనుకునే సాధిస్తా. కాబట్టి మీ ఇంత అవకాశం ఇచ్చిన పెద్దల అందరికీ చిన్నలకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. చాలా సంతోషం. మీ ఇంటి